హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మేడం బాగున్నారా అన్నారు పారిజాత మేడం. బాగున్నానండి, దేవుడి దయ వల్ల తగ్గిపోయింది. ఓకే, ఇక ఉంటుంది కదా నీరసం, అయినా ఇక నీరసం మాటల్లో రావద్దు, చేతల్లో రావద్దు. జర సడదైతేనే మా మొత్తం మారిపోతుండే వాయిస్. జ్వరం వచ్చింది, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అందరు అడుగుతున్నారు. Thank you so much అండి, మస్తు అదృష్టవంతురాలు నేను. ఇలా ఫ్యామిలీ ఒక కుటుంబ సభ్యురాలుగా అడుగుతున్నారు, thank you so much అండి. ఓకే, అయితే ఇక ముందుగా నేను ఒక చిన్న టాపిక్ మీద మాట్లాడదాం అనుకుంటున్నా. ఎందుకంటే మీరు థంబ్నెయిల్ చూస్తుంటారు, థంబ్నెయిల్ కూడా ఇట్లా పెడదాం అనుకుంటున్నాను, జేబులో పది మా పదహారు మార్కులు జేబులో అని. అయితే మీరు మీకు నచ్చితే అప్లై చేసుకోరు. ఎందుకంటే ఒక పెద్ద టాపిక్ని ఒక చిన్న టాపిక్ లాగా చేసి చిన్న టాపిక్కి చెప్తే కొంచెం అర్థమవుతుందేమోనని, అర్థం కాదని కాదు, కొంచెం మనసుకు పడుతుందేమోనని, అంతే, ఒక నా ఒక తాపత్రయం అంతే. అయితే ఇక్కడ ఏంటంటే ఇదేంటిది ఇదేంటిది ఇప్పుడు నా దగ్గర తెలుగు ఉన్నది, ఏదైనా సరే స్కూల్ అసిస్టెంట్ గురించి ఏదైతే నలభై నాలుగు మార్కులు కంటెంట్. ఓకే, ఏదానికైనా మెథడ్కి ఎన్నబ్బా పదహారు మార్కులు, ఈడ మీద పదహారు మార్కులు మెథడ్కు ఉన్నది ఏ సబ్జెక్టుకైనా సరే. ఇది నా దగ్గర అయితే ఇప్పుడు తెలుగు ఉన్నది ప్రస్తుతానికి. అయితే ఇప్పుడు మనము డిఎస్సికి ఎన్ని మార్కులు అన్నట్టు, ఇప్పుడు మనకు డిఎస్సికి ఇంకా డిఎస్సికి ఎన్ని మార్కులు మొత్తం అంటే ఎనభై మార్కులు. ఎనభై మార్కులలో మీకు కంటెంట్కి ఎన్నట నలభై నాలుగు మార్కులు, కంటెంట్కి ఎన్ని నలభై నాలుగు మార్కులు, ఇగో మెథడ్కి ఎన్ని మెథడ్కి ఎన్ని పదహారు మార్కులు, ఇవి పదహారు మార్కులు. ఇక తర్వాత ఇంకేంది కరెంట్ అఫైర్స్ మళ్ళీ జీకే రెండు కలిపి పది మార్కులు. ఇక దాని తర్వాత ఇంకేటేమున్నది విద్యా దృక్పథాలు అవో పది మార్కులు. ఓకే, పిఐ దీనికో పది మార్కులు, ఇది ఇవి రెండు పది మార్కులు, ఇదేమో నలభై నాలుగు మార్కులు, ఇవి అన్నీ కలిపి ఎనభై ఎనభై మార్కులు. ఎనభై మార్కులు అంటే నూట ఎనభై నూట అరవై క్వశ్చన్స్ కదా. దీనికేమో ఎనభై ఎనిమిది క్వశ్చన్స్, దీనికేమో ముప్పై రెండు క్వశ్చన్లు, దీనికేమో ఇరవై క్వశ్చన్లు, ఇక దీనికేమో ఇరవై క్వశ్చన్లు. అయితే ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇది కంటెంట్ కంటెంట్ అన్నిటికీ కంటెంట్ కామన్, అన్నిటికీ కంటెంట్ కామన్, అన్నిటికీ మెథడ్ కూడా కామన్, ఒక జీకే కూడా అన్నిటికీ కామన్. ఇక్కడ ఏంటిది అంటే పిఐ, ఇది ఇది ఒకటి మనము టెట్ కోసం చదవలే, ఇది కూడా టెట్ కోసం చదవలే. టెట్ కోసం ఇవి రెండు చదివినాము కాబట్టి ఇవి రెండు కామనే. ఇది మళ్ళా మళ్ళీ ఓ పదిసార్లు చదివినా కూడా తక్కువనే. సరే, ఇవి ఇది ఒక్కసారి దీని గురించి ఇవి గురించి ఇది వదిలేద్దాం, ఇది ఇవి వదిలేద్దాం. ఇప్పుడు నేను మాట్లాడేది కేవలం మెథడ్ గురించి మాట్లాడుతున్నాను. మెథడ్లో మనకి ఏమొస్తాయంటే పదహారు మార్కులు. పేపర్ టూ ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్కి ఏమో పదహారు మార్కులు, పేపర్ వన్ వాళ్ళకేమో పన్నెండు మార్కులు. అయితే ఇక్కడ క్వశ్చన్స్ ఎన్ని వస్తున్నాయి మనకు ముప్పై రెండు క్వశ్చన్స్ వస్తున్నాయి. అయితే ఇప్పుడు మీరు థంబ్నెయిల్ నేను ఏం పెడతా అంటే జేబులో పదహారు మార్కులు డిఎస్ వాళ్ళకి ఏ టు ఓ, మళ్ళీ ఎంత ఈజీగా కొట్టొచ్చు అదంటే, ఇంకో నేను మీకు చెప్తా ఎగ్జాంపుల్. ఇగో మీరు మెథడ్ని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. మీరు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తారు? ఇక ఇప్పుడు కంటెంట్ అయిపోయింది, కంటెంట్ నలభై నాలుగు మార్కులు, ఎనభై ఎనిమిది క్వశ్చన్స్. ఈ మెథడ్ పదహారు మార్కులు, ముప్పై రెండు క్వశ్చన్స్. ఇవి పది మార్కులు జీకే కరెంట్ అఫైర్స్. ఇవి రెండు సముద్రం. ఇక ఇది ఇది ఎంత సముద్రం అంటే పెద్ద సముద్రం ఇది. ఈ సముద్రంలో చదివితే కూడా ఈడన్ని ఇరవై క్వశ్చన్స్ పది మార్కులు. ఈ సముద్రానికి కూడా ఈ ఇరవై మార్కులు. ఇవన్నీ ఎట్లయినా చదవాలి. అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక నా దగ్గర ఇప్పుడు సోషల్ సోషల్ ఏమున్నది ఇప్పుడు నా దగ్గర బోధన పద్ధతులు అకాడమిక్ బుక్ ఇది ఉంది. ఇది సాంఘిక. ఇక తెలుగు కూడా ఉంది, కొంచెం సిరీస్ ఉంది, అది కూడా అంతే ఉన్నది. అయితే ఇగో ఇది ఎంత ఉంది చూడుర్రి, దీనికి అంటే క్వాంటిటీ చూడరు, దీనికి ఎంత ఉన్నది, ఎంత ఉన్నది బుక్, ఇగో ఎంత ఉన్నది చూసిరా. ఇది బౌండరీ ఉంటుంది, బౌండరీ మెథడ్కి ఏముంటుంది అంటే యోగిన్ని కానీ ఎన్ని పేజీలు కలిపి యోగింతే ఉన్నది బుక్. మీకు ఈ బుక్కులకెళ్ళే ఇస్తాడు, ఈ బుక్ నుంచే ఇస్తాడు. ఈ బుక్ దాటి పోనే పోడు, ఎటు పోడు, ఈ బుక్కు దాటి పోతాడు. ఎంత ఉన్నది చూసిరే బుక్కు, మెథడ్ బుక్ ఎంత ఉన్నది, చాలా చిన్నగా ఉన్నది, ఇగ గింతే ఉంటుంది బుక్ సోషల్ మొత్తం మెథడ్ కలిపి. ఓకే, మళ్ళీ మీరు అక్కడ రాసిర్రు అనుకో, ఏంటిది గురుకుల రాసిర్రు అనుకోరి, దీనికి వంద మార్కులు ఉన్నాయి. గురుకులకు మెథడ్కు మనకి ఎన్ని మార్కులు అబ్బా, వంద మార్కులు కదా. ఇంకా డెప్త్గా ఇవ్వచ్చు అంటే అదే అవే క్వశ్చన్స్, అదే సిలబస్, అంతే అవే చాప్టర్స్. ఈడ ఈడ మన మనకు ప పదహారు మార్కులు అంటే ఆడ వంద మార్కులు ఉన్నాయి. ఏడైనా నష్టపోయేది ఉన్న మనం నష్టపోయేది లేదు. కాబట్టి అయితే నా చెప్పే ఉద్దేశం ఏంటంటే, మీదికి చెప్తా, ఇది బుక్ కనిపించలేదు. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఇగో ఇది కూడా ఈ సిరీస్ అయినా కూడా ఇదిగోండి మొత్తం కలిపి యోగింతలేదు తెలుగు. ఓ ఇంట్లో మళ్ళీ టెక్స్ట్ బుక్స్ అదే ప్రాక్టీస్ బిట్స్ అవి ఉన్నాయి, ఇవి మొత్తం కలిపి యోగింతే ఉన్నది. దీనికి గురుకులకు వంద మార్కులు ఇండ్లకెళ్ళి వచ్చినాయి, ఇప్పుడు డిఎస్సికి కూడా ఇండ్లకెళ్ళి వస్తాయి. ఓకే, తెలుగు బోధనా పద్ధతులు అది ఇప్పుడు నేను చూపెట్టింది. ఇదేమో సాంఘిక బోధనా పద్ధతులు. అయితే ఇప్పుడు మీరు ఏం చెయ్యాలంటే ఈ బోధనా పద్ధతులను పన్నెండు మార్కులు కాదు పదహారు అంటే పదహారు మార్కులల్లో ఒక్క మార్కు కూడా ఒడగొట్టుకోవద్దు. అయ్యో ఈ మెథడ్ల ఈ మెథడ్ల కనిపిస్తుంది కదా, ఈ మెథడ్ల మీకు ఒక్క మార్కు కూడా ఒడగొట్టుకోవద్దు. మరి ఎట్లా ఒడగొట్టుకోరంటే ఇది ఇంతనే ఉన్నది బుక్, ఇండ్లకి వెళ్ళి ఇస్తా అంటున్నాడు డిఎస్సి. మరి అంత కంటెంట్ కూడా సముద్రమే, కంటెంటు సముద్రమే డిఎస్సికి. మళ్ళా ఇది ఏంటిది, ఇక ఇదైతే చెప్పనే రాదు సిఏజీకే, ఇక పిఐ కూడా చెప్పరాదు. ఎన్ని ఉన్నాయి, మస్తు చాప్టర్లు ఉన్నాయి, పది మార్కులు. ముందు నాలుగే చాప్టర్లు ఉండే, ఇవే పది మార్కులు. ఇప్పుడేమో పది పది చాప్టర్లు పెట్టిండు, గదే పది మార్కులకు.
అయితే నేను చెప్తున్న విషయం ఏంటంటే మనము ఇలా పదహారు మార్కుల జేబుల్నే పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు ఇది ఎన్నిసార్లు చదువుతారు? ఇప్పుడు మీరు డిఎస్సి వచ్చే వరకు అయిపోయాయిగా. మీరు మీరు ఏం చేయొద్దు. ఇప్పుడు ఏం చేసారు? ఈ తెలుగు అకౌంట్ బుక్ చదువుతారా, సిరీస్ తెచ్చుకుంటారా, ఏ సబ్జెక్టు వాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటారో తెలియదు. ఏ ముప్పై రెండు క్వశ్చన్స్ అంటే మామూలు విషయం కాదు. మార్కులు ఇక్కడ ఎన్ని? పదహారే, కానీ క్వశ్చన్స్ ఎన్ని? ముప్పై రెండు. అయితే ముప్పై రెండు మార్కులు మీకు ఎట్లా కావాలి? ముప్పై రెండు ప్రశ్నలు మీకు ఎన్ని రావాలి? బుక్కులకి వెళ్ళి వస్తాయి. ఇదే బుక్కులకి వెళ్ళి వస్తాయి, ఇక్కడి నుంచే వస్తాయి, దాటిపోడు అన్నప్పుడు మీరు మెథడ్ని ఎట్లా మిస్ చేస్తారో చెప్పండి. కథం ఇవి అయిపోయినాయి. ఇప్పుడు డిఎస్సి అనగానే మీ జేబుల పడ్డాయి. డిఎస్సి పదహారు మార్కులు మీ జేబుల జేబుల ఉన్నాయి ఉన్నాయి వంద. ఇదే బుక్ని ఓ మీరు డిఎస్సి వరకు పదిసార్లు పదిసార్లు చదివారు అనుకోర్రి, పదిసార్లు చదివిర్రు అనుకోర్రి, మీకు ఈ పదహారు మార్కులు జేబులు ఉన్నట్టే కదా. తర్వాత తర్వాత కంటెంట్ చదువుతూనే ఉన్నారు కదా, ఇక దానికి రివిజనే చేయాలి. ఎట్లా చదవాలి, ఏంటి చదవాలి అని ఇంకో వీడియోలో చెప్తాను మీకు. ఈ పది నిమిషాలలో ఈ వీడియో కంప్లీట్ చేద్దాము, జస్ట్ మెథడ్ మీదనే చేద్దాము. ఈ పదహారు మార్కులు జేబులా అనే థంబ్నెయిల్ పెట్టి ఇది చేద్దామనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. మీకు టైం ఎక్కువ ఉంటేనేమో ఎప్పుడు కానీ టైం ఎక్కువ ఉంటే ఎగ్జామ్స్కి ముందు రాని సబ్జెక్టులు తీసుకోవాలి, టైం తక్కువగా ఉంటే ముందు వచ్చిన సబ్జెక్టులు తీసుకోవాలి. స్లోగా రాసే వాళ్ళు టైం తక్కువ ఉంటే నోట్స్ రాయొద్దు, టైం ఎక్కువగా ఉంటే నోట్స్ రాయాలి. ఏదైనా వ్యక్తిత్వం మారొద్దు సిచ్యువేషన్ని బట్టి, కానీ ఆలోచనలు మా మనం చేసే ప్రయత్నాలు మారొచ్చు కదా. అట్లా మీరు ఇప్పుడు మస్తు టైం ఉన్నది, ఎప్పుడు పడుతుంది? ఎప్పుడైనా పడుతుంది. మీరు అనవసరంగా టెన్షన్ పడొద్దు. డిఎస్సి రాస్తారు, ఇప్పుడు మెథడ్ చదివారు అనుకోండి, మెథడ్లో ఎక్కడ లాభం, ఎక్కడైనా నష్టపోతారా మీరు? మీరు ఏ మీడియం అయితే ఆ మీడియంకి, తెలుగు వాళ్ళు అయితే తెలుగు, ఇంగ్లీష్ వాళ్ళు అయితే ఇంగ్లీషు, మ్యాథ్స్ వాళ్ళు అయితే మ్యాథ్స్, సైన్స్ వాళ్ళు అయితే సైన్స్, ఏ సబ్జెక్టుకు వాళ్ళు మెథడు. మీకు గురుకులానికి కానీ కేజీ ఎలా ఎలా ఇంకా గురుకుల కానీ మోడల్ స్కూల్స్లో కానీ ఇప్పుడు డిఎస్సి కానీ ఇప్పుడు ప్రతి దానికి మీకు మెథడ్ పనికి వస్తుంది. ఈ ఈ వీటికైతే పనికి వస్తుంది. మరి మీరు ఎట్లా దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు? అందుకే నేను ఏం చెప్తున్నా అంటే మీరు ఇప్పుడు జేబులో పదహారు మార్కులు వేసుకోవాలి. ఎన్ని? ఈ పది రోజులల్లో, ఈ ఐదు ఆరు రోజులల్లో, ఈ ఐదు ఆరు రోజులల్లో. లేకపోతే అకాడమిక్ బుక్ తెచ్చుకోర్రి, తెలుగు రాష్ట్రాలు తెలుగు ఏదైతే అది లేదు అని అంటే ఎంత ముద్దుగా ఉన్నది చూడు అకాడమిక్ బుక్లో. లేదు అంటే సిరీస్ తెచ్చుకోవాలి. ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి ఇక చూడండి, ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి? ఈ పది చాప్టర్లు రోజు ఒక చాప్టర్ చదివినా మీకు రోజు ఒక చదివినా ఈ పది రోజులల్లా ప రోజు ఒకటి ప్రొద్దున సాయంత్రం మధ్యాహ్నం ఇదే చదివినా కూడా మీకు పది మొత్తం బుక్ సమగ్రంగా ఎంత ముద్దుగా చెప్పొచ్చు, ఎంత ముద్దుగా చదవచ్చు, ఏ యాంగిల్ అయినా మీకు కనీసం పది సార్లు అయినా దీన్ని పది సార్లు దీన్ని రివిజన్ చేయాలి ఎగ్జామ్ వరకు, పది సార్లు. మళ్ళీ చదివేటప్పుడు ఫస్ట్ చదివేటప్పుడు ఇట్లా ఫస్ట్ చదివేటప్పుడు ఇప్పుడే పెట్టకూర్రి, ఫస్ట్ చదువుకుంటా పోర్రి మొత్తం. దాన్ని ఏమంటారు, స్పీడ్ అంటారు. అంటే ఏమున్నది బుక్కుల అక్కడ, ఓహో జాతీయ భావన వికాసం, భారతీయ సంస్కృతి సాంప్రదాయ పరంపర, సమానత్వపు ప్రజాస్వామ్యం, సామ్యవాదం. కనీసం ఆ వర్డ్స్ ఈ రెండు రోజులల్లో, ఒక్క రోజులో అయిపోతుంది, రెండు రోజులలో అయిపోతుంది. మీరు టక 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 అంటే అర్థం చేసుకొని చదువుడు కాదు, టక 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 చదువుకుంటూనే పోవనే. మీకు ఎక్కడున్నది ఏమున్నది, చిన్న కుటుంబం భావన అనట, చిన్న కుటుంబం భావన, ఇంకేమున్నది శాస్త్రీయ దృక్పథం. మీకు ఇవన్నీ తెలియకపోతే ఎట్లా చేస్తే చెప్పండి. సారాంశం ఉన్నది, ప్రతి ఎగ్జామ్కి సారాంశం ఉన్నది. సాంఘిక అధ్యాయాల్లో బోధన ఉద్దేశాలు, విలువలు, ఇంట్లో అరే ఇంట్లో ఏమున్నాయి, ఇంట్లో ఏమున్నాయని ఇట్లా టకా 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 చూసుకుంటా మొత్తం చదువుకుంటూ పోవాలి. సెకండ్ టైం వచ్చినప్పుడు ఇట్లా కొంచెం, సెకండ్ టైం వచ్చినప్పుడు ఇట్లా మెల్లగా గిడ పెట్టాలి, కొంచెం ఇగో ఇట్లా ఇట్లా పెట్టాలి. తర్వాత ఇంక మూడో టైంలో వచ్చినప్పుడు దాని కిందనే పెట్టుకుంటూ పోవాలి. మీరు ఏం చేయదు, ఇగో గిట్లనే చదవాలి, పదిసార్లు చదవాలి ఈ బుక్కుని. మీ పన్నెండు మా పదహారు మార్కులు ఏంటిది మామూలు విషయమా? ఓ జీరో పాయింట్ జీరో పాయింట్ ఒకటిలో జాబ్ పోతుంది అని అంటే మీరు పదహారు మార్కులు చాలామందికి చేసినాను, ఏ మెథడే కదనే పదహారు మార్కులు దియో దీని దీని ఏది నెగ్లెక్ట్ చేసినా ఏది నెగ్లెక్ట్ చేసినా జాబ్ రాదు, ఏది నెగ్లెక్ట్ రా చేసినా జాబ్ రాదు. ఇంకొకటి వీడియో చేస్తా నేను, ఇగో మీకు ఉంది కదా ఇది, ఈ నలభై నాలుగు మార్కుల ఇది ప్రాచీన ఆధునిక కవులు, రచయితలు, విశేషాలు, కావ్యాలు, రచనలు, బిరుదులు, పురస్కారాలు, శైలి, పాత్రలు ఉన్నాయి కదా. ఇండ్లకెళ్ళో ఇరవై ఇరవై మార్కులు వస్తాయి. ఇండ్లకెళ్ళి ఇరవై నుంచి నలభై మార్కుల వరకు, నలభై అంటున్నా, ఇరవై నుంచి ఇరవై మార్కుల వరకు ఇది ఒకటే చాప్టర్లో వస్తాయి. అవి ఇది ఒకటే చాప్టర్ ఏడుకెళ్ళి ఎక్కడికి ఉంటుంది అంటున్నా, ఇది మూడో త అదే ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు, పన్నెండు ఖచ్చితంగా పన్నెండు అది పది. ఇది మళ్ళీ నేను వేరే వేరే దాని వేరే ఏం చేస్తా, వేరే వీడియో చేస్తాను నేను. ఓకే, మీరు మాత్రము ఇప్పుడు మెథడ్ గురించి చెప్దాం అనుకున్నాను. ఈ పదహారు మార్కులే ఒడగొట్టుకోవద్దు, ఒక్క మార్కు ఒడగొట్టుకోవద్దు. మీరు ఎట్లా మీరు గిట్లా ఏం చేసారు, గురి తప్పిర్రా అంటే మార్కు పోతుంది, ఫోకస్ తప్పిర్రా అంటే మార్కు పోతుంది. ఒకటే కన్సిస్టెన్సీలో చదవాలి. ఇదే మీది ఇప్పుడు డిసిప్లిన్ అనేది ఇది ఒక్కటే మీ ఫోకస్. డిసిప్లిన్ అంటే ఏంటి చెప్పండి? డిసిప్లిన్ అంటే ఏం కాదు, అది ఒక బుక్కులో ఉండదు, ఎవరు తాతలు ఇచ్చింది కాదు, ఏ యూనివర్సిటీ ఇచ్చింది కాదు, ఎవ్వరు ఇచ్చింది కాదు డిసిప్లిన్. డిసిప్లిన్ అనేది ఏంటిదంటే నీకు నచ్చినా నచ్చకపోయినా ఎప్పుడు చేసే టైం, ఎప్పుడు పని చేసే టైంలో అవసరం ఉన్నప్పుడు అప్పుడే ఆ పని చేసేయాలి, నీకు ఇష్టం ఉన్నా లేకున్నా. అది డిసిప్లిన్. నీకు ఇష్టం ఉన్నా లేకున్నా నువ్వు మూడు గంటలకు లేవాలంటే మూడు గంటలకు లేవాలి. నీకు ఇష్టం ఉన్నా లేకున్నా చదవమంటే ఏదో ఒక రోజు రెండు రోజులు ఇచ్చిపెట్టవచ్చు కదా. నీ ఇష్టం ఉన్నప్పుడు రోజు కూర్చుంటా అంటే కాదు, దానికే డిసిప్లిన్ అంటారు. కరెక్ట్ టైంలో కరెక్ట్గా నీకు నచ్చినా నచ్చకపోయినా అదే టైంలో ఆ పని చెయ్యాలి, అట్లాగే దాన్ని డిసిప్లిన్ అంటారు.
ఎక్స్ట్రా ఎక్కడ ఉండదు, ఏ బుక్లో ఉండదు, ఎవ్వరు మనకు చెప్పరు, ఏ మోటివేషన్ కూడా మనం మోటివేట్ కాము. ఎప్పుడైనా తాత్కాలికమే అన్నీ. నీ డిసిప్లిన్ నిన్ను కాపాడుతుంది. నువ్వు ఒకటే కన్సిస్టెన్సీలో ఉన్నదే గిది మెథడ్, ప్లీజ్ ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు అనేది ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నా. మీరు డిఎస్సి రాస్తున్నారంటే మీ జేబులో పదహారు మార్కులు రేపు పోయి ఇది తెచ్చుకోర్రి. లేనోళ్ళు ఫస్ట్ సిలబస్ తెచ్చుకోవాలని చెప్తున్నా కదా నేను. ఫస్ట్ సిలబస్ తెచ్చుకోవాలని చెప్పిన మీకు వంద సార్లు కాదు కోట్ల సార్లు చెప్తున్నా. సిలబస్ చేయకుండా సిలబస్ ఫోన్లో ఉంచుకొని మీరు ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారంటే మీరు వేస్ట్. బంద్ చేయరు, బంద్ చేయరు, బంద్ చేయాలి, బంద్ చేయాలి. యాభై రూపాయల కోసం కుక్ కకృతి పడొద్దు. నేను అవి కూడా మా ఫ్రెండ్స్ దగ్గర చూసిన, ఏ ఇప్పుడు యాభై రూపాయలు అయితే అంటే పదే రూపాయలలో ఇస్తాడు వాడు, ఇరవై రూపాయలనే ఇస్తాడు. ఇగో నేను తీసుకున్నా, కట్ట కట్ట తీసుకున్నా నేను. మొత్తం ఉన్నాయి మన దగ్గర నోటిఫికేషన్స్, ఆ నోటిఫికేషన్స్ అంటున్నా. ఇగో మన దగ్గర అదేంటి సిలబస్లు అన్నీ ఉన్నాయి. అడిగిన కొద్దీ చెప్తా నేను. ఇగో మొత్తం ఇగో కవర్లో పెట్టి ఇగ ఇట్లా చేసిన. అన్నిటికీ ఒకటే సిలబస్. తెలుగు జేఎల్కి అదే ఉంది, డిఎల్కి అదే ఉంది, గురుకులానికి అంటే ఇది ఒకటి మెథడ్లో మార్కుల గురించి అబ్జెక్షన్ ఉంది తప్ప సబ్జెక్టులు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కేజీబీవి కేజీబీవి ఉంది కదా, సో దానికి కూడా ఇప్పుడు కంటెంట్ వస్తుంది. సో అందుకే మీరు ధైర్యంగా ఉండండి. కన్సిస్టెన్సీ ఒకటే కన్సిస్టెన్సీలో చదవడం ఎంత ఇంపార్టెంట్ అంటే నేను ఒకటి చెప్తా మీకు ఎగ్జాంపుల్. ఇప్పుడు ఇక మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఈనరు ఇది మీ మోటివేషన్ పనికొస్తుంది. ఇగో నేను కెమెరా కొంచెం మీదికి వేసిన, మీదికి వేసిన చూద్దాం. అందుకే ఇగో మీకు ఏమన్నాయంటే కెమెరా కొంచెం మీదికి వేసిన, కొంచెం మీదికి ఇగో ఇట్లుందా ఈ బుక్ ఇట్లుంది, ఇగో ఈ బుక్ ఇట్లుంది, ఇగో ఇది కొంచెం వేసిన చదువు, ఇగో ఇది కొంచెం, దాని తర్వాత ఇగో ఇది కొంచెం, తర్వాత ఇది కొంచెం, ఇగో తర్వాత ఇది కొంచెం, ఇగో తర్వాత ఇది కొంచెం, ఇక అయిపోయింది ఈ బుక్కు. ఇగో ఈ బుక్ అయిపోయింది. ఇగో తీసేద్దామా దీన్ని, ఇగో రెండు తీసేద్దామా, కనిపిస్తున్నాయా మీకు? ఇగో ఎంత ఈజీగా వచ్చింది సుశీరా. ఇగో తీసిరా నేను రెండిట్లలో తీసిన ఈజీగా వచ్చిందా? ఇప్పుడు చూడుర్రి. ఇక ఇప్పుడు ఎట్లా చూస్తారు అంటే ఇప్పుడు చూడుర్రి. ఇది ఎందుకు చెప్తానో చూడాలి పేపరు. నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తానా ఎట్లనో చూడాలి మీరు. నేను ఎందుకు చెప్తానో లాస్ట్కి ట్విట్ ఇగో మీకు అర్థమవుతుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడాలి ప్లీజ్. ఇగో ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి పేపరు, ఇగో ఇదొకటి పేపరు, ఇగో ఇదొకటి పేపరు, ఇగో ఇదొక పేపర్. ఇప్పుడు నేను తీసినా కదా అప్పుడు ఆ బుక్ని నాలుగు నాలుగు స్టెప్లలో వేసిన నేను. నాలుగు స్టెప్లలో వేస్తే అట్లా వచ్చేసింది కదా. ఇగో ఇప్పుడు ఆగు శాతులైతే మీరు మీరు నాకు నాకు ఎగ్జాంపుల్ చెప్తే మీరు అదైపోతారు. మీరు ఒక్క నిమిషం చూడరు.
ఎంతసేపు ఎత్తావా మేడం అంటే ఇక చూడు, మీ జీవితాన్ని మీ జీవితాన్ని చేంజ్ చేస్తుంది ఈ ఒక్క ఎగ్జాంపుల్, ఈ ఒక్క ఉదాహరణ మీ జీవితాన్ని మీకు ప్రాక్టికల్ లేదు అంటే మీరు చూ చేసి చూడండి. మీ పిల్లలకి చెప్పండి, మీ పిల్లలకి చెప్పండి, మీ పిల్లలకి చెప్పండి, నేను చెప్పింది ఇట్లా మీ పిల్లలకి చెప్పండి. సరే, ఇప్పుడు అన్నీ అయితే మస్తు ధైర్యం అవుతుంది. ఎన్ని చేసినాం ఇక మనము? కొన్ని చేసినాం. ఎప్పుడు చేసినాయో కొన్ని చేసినాం. అదేమో నాలుగు చేసిన, ఇప్పుడు నేను ఏ చేసిన. ఓకే, ఇది మొత్తం బుక్ వేస్తే బాగుంటుండే. ఇగో చూడండి, మొత్తం బుక్ ఇదిగోండి. ఇగో నేను గుంజుతున్న పట్టి ఎక్కడ జింగిపోతుంది అంటే అంటే దీనివల్ల మీకు ఏమర్థమైందంటే, నేను మీరు గిట్లా ఈడ ఒక రోజు, ఈడొక రోజు, గీడ కొన్ని రోజులు చదివితే గట్ల బ్రెయిన్లో పడది, బ్రెయిన్లో పడది. ఇది ఎట్లా విడిపోయినావో అట్లా విడిపోతుంది. అదే నువ్వు రోజు ఒకటే కన్సిస్టెన్సీలో చదివావనుకో, ఇక ఇప్పుడు నేను వేసిన కదా పేపర్స్, ఆ ఒక పేపర్ అట్లా బ్రెయిన్లో అట్లా అట్లా ఉండిపోతుంది మనకు. ఒకటే కన్సిస్టెన్సీలో రోజు అదే క్వాంటిటీలో అదే క్వాంటిటీ తోటి ఇంత ఎంత చదవాలి, నేను అంత చదవాలి అని రోజు ఒక పేపర్, ఇదొక పేపర్ నీది, అదొక పేపర్, అదొక పేపర్ అంటే నువ్వు రోజు చదువుతావు. ఎంత హార్డ్ అయింది చూసారా నాకు తీయడానికి బుక్ లో బుక్ అంటే నీ మెదడు నుంచి తీయడానికి అంత హార్డ్ అయిపోతుంది. ఏ సబ్జెక్టు ఎవ్వరి తాత సొత్తు కాదు, నువ్వు చదివినాక నీ మెదడులకి వెళ్ళి తీసేసుడు. నీ మెదడులకి వెళ్ళి గంత మంచిగా పేపర్ టు పేపర్ చదివినాక ఎవరి తాత సొత్తు కాదు, ఎవరి జాగిరి కాదు తీయడానికి. నువ్వు ఈ బుక్కుని ఒక రెండు మూడు సార్లు గిది ఒక్కసారి, ఈడొక్కసారి, ఈడొక్కసారి నీ బ్రెయిన్లో వేసినావు అనుకో మూడు సార్లు ఈ బుక్కును వేస్తే గంత తొందరగా వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి ఇప్పుడు ఎట్లా వెళ్ళిపోతాయి? మీరు ఒకసారి ప్రాక్టికల్ నేను చేసింది బోర్ వచ్చినా చెయ్యండి. మీరు మీ పిల్లలకు చూపెట్టండి, మీ పిల్లలకు చూపెట్టండి. సూచిరా ఇట్లా ఎట్లా వస్తున్నది రా మెదడులా, అది ఎట్లా పడుతుంది, ఇది ఎట్లా పడుతుంది అని చూపారు. ఈ బుక్కుని నాలుగు సార్లు వేస్తే మీ మెదడులో ఎట్లా పడుతుంది, ఈ బుక్కుని ఇరవై ముప్పై సార్లు వేస్తే ఎట్లా పడుతుంది, మీ మెదడుల నుంచి బయటికి రావాలంటే ఎంత కష్టమవుతుందో చూడుర్రి. నువ్వు చదివింది మనకి ఈజీగా ఏం రాలేదు. మీకు నేను ప్రీవియస్ బిట్స్ చూపిస్తాను నేను, ఏంటిది డిఎస్సివి అసలు ఎంత నేను పెద్ద దాన్ని కూడా ప్లాన్ చేసేసుకున్నానండి మొత్తము. అంటే ఈ ఈ తెలుగు గురించి, ఈ తెలుగు అన్ని నేను ఒక్కటి చెప్తా, ఏదైతే మీకు అన్నీ చెప్పడానికి తెలుగు ఒక్కటి చెప్తా మీకు అర్థమవుతుంది. అసలు అది ఎట్లా చదవాలి, ఏం చదవాలి, ఎట్లా వచ్చినాయి ప్రీవియస్ పేపర్స్ మీకు తెలుస్తుంది. మనము మనకు ఈజీ అనిపిస్తుందా? నేను చెప్పిన మొత్తం అందులో ట్రిక్స్ అయితే అయ్యో డిఎస్సిలో ఇన్ని మార్కులు ఉట్టుట్టిగానే వస్తానే అన్నట్టు అనిపించింది నాకు. అంటే అట్లా మన ట్రిక్కులు చూ ఊకే ఊకే చేసినాం కదా ట్రిక్స్, దానివల్ల. సో నేను ఇప్పుడు చెప్పేది ఏంటిది అంటే, ఇప్పుడు నేను చెప్పే ఉద్దేశం ఏం లేదు. ఓకే, మీరు అంటే నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే కంటెంటు చదవాలి, ఖచ్చిత అన్ని కంటెంట్ చదవాలి, చదవద్దు అని ఏది అని చదవతలేదు అంటున్నాను. మీరు ఇంట్లో ఇప్పుడు కంటెంట్ ఉంది, ఇది సముద్రము, ఇలా ఒకటి రావచ్చు రాకపోవచ్చు, ఇక ఇదైతే చెప్పరాదు, అన్నీ చదువుతూనే వస్తాయి. పిఐ కూడా అదే వస్తుంది, కానీ ఇది మాత్రం నువ్వు చదివిందే ఇస్తాడు, నీ బౌండరీ దాటి పోడు. ఇప్పుడు ఒక ఒక ఇప్పుడు ఈ ఒక ఇల్లు ఉంది, ఆ ఇంట్లో ఒక బౌండరీ ఉందనుకోండి, ఇక బౌండరీలకి వెళ్ళి ఇక దాటిపోడు, ఇదే బౌండరీలోకి వెళ్ళి ఇస్తాడు అన్నప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళి పోయి ఎటన్నా ఎటన్నా పోవచ్చు కదా, గిట్ల గిట్ల తిరగొచ్చు కదా, ఈ బౌండరీ దాటిపోడు. వీటన్నిటికీ ఇష్టం ఉన్నట్టు కూడా ఇవ్వచ్చు, డిగ్రీ వరకు కూడా ఇవ్వచ్చు, చెప్పిన సిలబస్ కంటే కూడా ఎక్కువ ఇవ్వచ్చు. ఇక్కడనైతే ఇక సముద్రం ఏమి ఇస్తాడో తెలియదు, కానీ చదవాలి తప్పకుండా. ఇది కూడా పది చాప్టర్లు ఉన్నాయి, ఇంట్లో కూడా ఒకటి మిస్ కావచ్చు, మిస్ కావచ్చు అని అంటున్నా. ఇంట్లో మిస్ చేసుకోవద్దు. మీరు ఒక్క మార్కు మిస్ చేసుకున్నారంటే మీరు మంచిగా చదవలేదు, కాన్సన్ట్రేషన్గా లేరు అన్నట్టే అర్థం, మంచి ప్లాన్గా వేసుకోలేదు. ఏదైనా ప్లాన్గానే చదవాలండి, ప్రేమనే ప్లాన్గా చేయొద్దు. కానీ ప్లాను అది కూడా ఈ పోరగాళ్ళకి ఇవ్వాలి రేపు అవసరమే ఉన్నది. ప్రేమ అనేది కూడా లోపల నుంచి ఇప్పుడు నటించాలి, ప్రేమించినట్టు నటించాలి, లేకపోతే తన్నులు పడితే లోపల నుంచి ఎంత ప్రేమ ఉన్నదని మనం అన్ని రిహార్సల్స్ చేస్తుంటే కేకులు తినుకుంటా అవి తినుకుంటా ఫోన్లు చూసుకుంటా విలువలు తెలుస్తలేవు, ఏం తెలుస్తుంది. అది కూడా ఒక పద్ధతి లెక్కన ప్రేమిస్తేనే కదా ఉంటుంది. ప్రేమకు హద్దు అంటూ ఉండదు, కానీ మాటలకైతే ఉంటుంది కదా చూపించడానికి. అయితే నేను చెప్పే విషయం ఏం లేదు, ముప్పై రెండు మా ముప్పై రెండు క్వశ్చన్స్కి ముప్పై రెండు క్వశ్చన్స్ చెయ్యాలి, ఈ చిన్న బుక్కులకి వెళ్ళి ఈ చిన్న బుక్కులకి వెళ్ళి చెయ్యాలి. ఇది ఇప్పుడు నేను చెప్పే విషయము. అర్థమైందా మీకు? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. మీరు కూడా మీ కామెంట్, మీ సమాధానాలు, మీ ఒపీనియన్స్ కామెంట్ ద్వారా తెలపండి, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు ఇంకో ఇంకోటి చెప్తా నేను, దీని గురించి చెప్తా. సో ఇది ఎట్లా ఎట్లా చదవాలి, ఏం చదవాలి, దీంట్లోనే ఇరవై మార్కులు వస్తున్నాయి అంటే ఇవి ఎక్కడి నుంచి ప్రాచీన ఆధునిక కవులు, రచయితలు, విశేషాలు, కావ్యాలు, ఇవి ఇరవై మార్కులు ఇండ్లకెళ్ళి వస్తాయి. ఈ నలభై నాలుగు మార్కులకెళ్ళి ఇరవై మార్కులు ఇండ్లకెళ్ళి వస్తున్నాయి అంటే మిగిలిన అన్నీ కలిపి ఇరవై మార్కులు వస్తున్నాయి. అన్ని పేపర్స్ చూసినాయి. మా అక్కయ్యకు జాబ్ వచ్చినప్పటి నుంచి మా ఫ్రెండులకు జాబ్ వచ్చినాయి, అవన్నీ బుక్స్ తీసి చూస్తే కూడా గట్లే ఉన్నాయి. అందరు ఇంకా నిష్ణాతులు కూడా చెప్పినవి కూడా గవే రకంగా ఉన్నాయి. మీరు ఒకసారి వీడియోస్ చూడండి, అవి ఏమంటారు దాన్ని, ప్రీవియస్ బుక్స్ చూడండి. ఇక ముందు ఏం లేదు, ముందు ప్రీవియస్ పేపర్స్ చదవాలి. ఈయనలో చెప్తా తీయండి, పెద్ద పెద్ద వీడియోలో చెప్తా నేను, ఓకేనా? ముందు ఏం చేయాలి, సిలబస్ తెచ్చుకోవాలి. టెట్ అప్పుడే చెప్పినా నేను, ముందు సిలబస్ తెచ్చుకోవాలి, బుక్స్ అన్ని తెచ్చుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి, ఒకటే కన్సిస్టెన్సీలో రోజు చదవాలి, అంతే. డిసిప్లిన్గా చదవాలి. ఒకరోజు అటో ఇటో పెళ్ళికి పోయినాం అటు పోయినాం పోతే పోతురు, కానీ ఇక ఊరికే చేస్తే మాత్రం కాదు. చదవాలి అంటే సీరియస్గా ఉండాలి, లేదు అంటే కథం అంతే. ఇక ఎంత ఇదే డిఎస్సి ఎంత ఈజీగా ఉన్నది మనకు. డిఎస్సి ఏడు ఉన్నది కాంపిటీషన్ దేనికి ఉంటుంది అబ్బా? కాంపిటీషన్ ప్రతి ఒక్కరికి ఉంటుంది కాంపిటీషన్, ప్రతి ఎగ్జామ్లో ఉంటుంది కాంపిటీషన్, ఫీజులకు ఉంటుంది కాంపిటీషన్, ఫీజు ఫీజు కట్టిన వాళ్ళకి అందరికి ఉంటుంది, అప్లికేషన్ చేసిన వాళ్ళకి అందరికి ఉంటుందండి, చదివిన వాళ్ళకి చదివిన వాళ్ళకి మాత్రమే ఉంటుంది కాంపిటీషన్. నేను వంద సార్లు చెప్పిన ఇవే మళ్ళీ గుర్తుపెట్టుకోండి. రెండు మూడు విషయాలు ముందు వెళ్ళి సిలబస్ తెచ్చుకోండి. సిలబస్ తెచ్చుకొని అయిందా లేదా అని టిక్కులు పెట్టుకొని పే పెన్ అదేంది ఫోన్లో చూడొద్దు. మళ్ళీ ఒకసారి చదివింది ఇంకో ఉరకొద్దు. మళ్ళీ మీ ఊకే సిలబస్ మార్చుకోవద్దు, సిలబస్ బుక్స్ మార్చుకోవద్దు. నువ్వేం చదువుతాలనుకుంటున్నావు అదే చదవాలి. ఇదే నీ వంద సార్లు చెప్తే ఏ పేజీలో ఏది ఉందనేది చెప్పాలి అంతే. ఏ పేజీలో ఏది ఉన్నది అనేది ఇంపార్టెంట్. ఈ ముప్పై రెండు మార్కుల కోసం చెప్పిన రేపు దీనికోసం చెప్తా నేను, ఎనభై ఎనిమిది మార్కుల కోసం చెప్తా. ఎట్లా వస్తాయో ఇరవై ఇరవై మార్కులు ఇంట్లోకెళ్ళి ఎట్లా వచ్చినాయి, ఎట్లా వస్తాయి, ఇవన్నీ చెప్తా. ఓకే, జీకే గురించి ఇది సముద్రం కాబట్టి తప్పకుండా చదవాలి. నేను రోజు చేస్తున్నా. ఇంకా ఇప్పుడు కామెంట్స్ చేస్తారు మేడం రోజు చేయండి షైన్ ఇండియా అంటే తప్పకుండా చేస్తాను. అండ్ సిలబస్ కూడా చేస్తూనే ఉంటా. పద్య భాగం అయిపోయింది కదా ఇంటర్ ఇంటర్ది, ఇక గద్య భాగం స్టార్ట్ అవుతుంది. ఓకే, పాల్గొనికి సోమనాడు పెద్దగా వదిలేస్తాను. ఓకే, తప్పకుండా రోజు ఒకటి చేస్తా. మీరు మాత్రము దయచేసి డైవర్ట్ కావద్దు. ఓకేనా? మీ జేబులో పదహారు మార్కులు వేసుకోవాలి. జేబులో ఫస్ట్ డిఎస్సికి ఫస్ట్ పదహారు మార్కులు వేసేసుకోవాలి అంతే. నువ్వు వంద సార్లు చదువుతావా, నువ్వు పది సార్లు చదువుతావా, ఒక్క బిట్టు ముట్టొద్దు నీకు, ఒక్క బిట్టు ముట్టొద్దు. ఎంత చిన్నగా ఉన్నది, ఎన్నిసార్లు చెప్తావు మేడం అంటే నిజంగా అది లాజిక్, అసలు లాజిక్. ఇగో ఎన్ని పేజీలు ఉన్నది ఇవి మొత్తం కలిపి ఓ రెండు వందల పది పేజీలు ఉన్నది. ఓ రెండు వందల పేజీల బుక్కుల పదహారు మార్కులు వస్తాయంటే ముప్పై రెండు క్వశ్చన్స్ వేయాలి నువ్వు. ఇక్కడ ఇక్కడ ఏమున్నది బాగున్నది ఇక్కడ కంటెంట్, కానీ ఇక్కడ మార్కులు తక్కువనే కదా, పదహారు మార్కులేనా, మళ్ళీ ముప్పై రెండు చేయండి, ఒక్కడ పోతే హాఫ్ మార్కాయ్. జీవితాన్ని డిసైడ్ చేసేది కదా. మరి పోగొట్టుకొని ఛాన్స్ ఉన్నప్పుడు ఎందుకు పోగొట్టుకోవాలి? అది నేను చెప్పేది, నా కాన్సెప్ట్ అది. మీ లక్ష్యం ప్రపంచానికి మళ్ళీ వచ్చినావా మేడం అంటే ఎస్, ప్రమిదలను ఏమంటారు, మట్టిలోని మాణిక్యాలను ప్రపంచానికి పరిచయం చేయడానికి అవసరమైన వృత్తిని నువ్వు ఎంచుకుంటున్నావంటే నువ్వు ఒక్కొక్క మార్కు ఒక్కొక్క కోటి కోటితో కోటి కోట్లు వేసినా కాదు ఏవే రాదు, ఇక మార్కు రాదు నీకు. కోట్లు పెట్టినా మార్కు రాదు అంతే. నువ్వు చదువుతూనే వస్తుంది, చదివినప్పుడు మైండ్లో పెట్టుకుంటేనే వస్తాయి. ఇప్పుడు నేను బుక్ ఎగ్జాంపుల్ చెప్పినా కదా, గట్లా అన్నీ పెట్టుకుంటేనే గట్లా మైండ్లో ఉంటాయి. ఓకే, మరి ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో తప్పకుండా నేను డిఎస్సి వరకు అన్ని వీడియోస్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. మీకు మొత్తము షైన్ ఇండియా షైన్ ఇండియా మొత్తం చెప్తాను నేను. మాస పరిస్ మాస పత్రికలు తప్పకుండా చదవండి. రోజు పేపర్ చదవని వాళ్ళు ఉంటే, స్కూల్లో చెప్పే వాళ్ళు ఉన్న రోజు రెండు గంటలు మూడు గంటలు తప్పకుండా ఇంటికి వచ్చి చదవండి. కరెంట్ అఫైర్స్ చదువుతా, పిఐ కూడా క్లాసులు చేస్తా. కొన్ని చెప్పినా ఇంకా కొన్ని చెప్పేటి, ఇంకా కొన్ని కాదు చాలా చెప్పేటివి ఉన్నాయి. సో అది కూడా చేసేస్తా. ఓకే, ఎనభై రా మార్కులలో ఇప్పుడు వచ్చేది డిఎస్సి ఉన్నది, గురుకుల ఉన్నది, మోడల్స్ ఉన్నది, కేజీబీవీ ఉంది, ఇవి అన్నీ ఉన్నాయి. అన్నిటికీ కామన్ అయితే ఇవి రెండు కామనే కాబట్టి సో చదివి చదివి ఇగో ఇది ఇది కూడా ఇంకా ఇది కూడా సా కామన్ ఓకే, మళ్ళీ దీనికే ఇంకా ఇంకా దీనికేమో పది పదహారు మార్కులేమో ఉన్నాయి, ఆడనేమో వంద మార్కులు ఉన్నాయి. ఓకే, మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్స్ రాయాలి. ఓకేనా, ఉంటా. మీరు కూడా నాకు కొంచెం లైక్ చేయాలి ప్లీజ్. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయాలి. ఓకేనా, షేర్ కూడా చేయరాదు, ఒక్కరు ఒక్కరికన్నా షేర్ చేయరాదు అబ్బా జర. అయ్యో చేస్తే జర యూట్యూబ్ తల్లి కావన్నటనబ్బా లైకులు వస్తే ఇంకా వేరే వాళ్ళకి ఎత్తదట ఇది నా వీడియో. నా లక్ష్యానికి నేను చేరుకుంటా. ఫ్రీగా వీడియో చేయడం నా లక్ష్యము. పిల్లలు ఉన్న వాళ్ళు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు, అందరూ బుక్కులు లేని వాళ్ళు, ఫెసిలిటీ లేని వాళ్ళు వీడియోలు చూస్తారు. ఆ పూతరు ఆ పూతరేకులు, ఆ నీలి కమలాలు ఏమో ఉన్నాయి కదా, నల్ల కోడలు తెల్ల కోడలు, ఆ సీరియల్ అన్నీ ఏం పనికిరావు ఈ జీవితానికి. దేవుడు ఉంటాడు మనకు ఆ జీవితంలో, ఆ టెక్నిక్స్ ఎవ్వి పనికిరావు. పైన దేవుడి దగ్గర అన్ని సీసీ కెమెరాస్ ఉన్నాయి, అవి మనం చచ్చే వరకు ఏం కావు, బంద్ కావు. ఇవాళ కోట శ్రీనివాసరావు చనిపోయిండు. ఎన్ని మూడు షిఫ్టులలో పనిచేసాడట Kota Srinivasarao, morning after evening. So ఒక రిస్క్ దేవడ రిస్క్ తీసుకోవడం చాలా బెస్ట్. యంగ్ ఉన్నప్పుడు కష్టపడడం చాలా బాగుంటుంది. అండ్ ఆయన ఎంత సక్సెస్, సహజ నటుడుగా అసలు నటన అనకుండా తెలియకుండా నటించిండు ఆయన. ఆయన గురించి మాటలు లేవు. కానీ ఎప్పుడైనా మనం పోవాల్సిందే, అంత సీరియస్గా తీసుకునే అవసరం లేదు జీవితానికి. తప్పకుండా ఆయన పోయిండు, రేపు మనం పోతాం. ఎట్లా పోతాం? చిరంజీవి పోతాడు, అందరు పోతారు, టాటా బిర్లా పోయిండు, అందరు పోయిండు, ఎలన్ మాక్స్ పోతాడు, అందరు పోతారు. కాబట్టి అన్యాయం చేయొద్దు ఒకరిని. ఓకే, ఒకరిని అన్యాయం చేయకుండా రిస్క్ తీసుకోవాలి. రిస్క్ తీసుకొని కష్టపడే తత్వం ఉండాలి. ఓకే, మీరేం టెన్షన్ పడద్దు, టెట్ రిజల్ట్ వస్తుంది, అన్నీ వస్తాయి, అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు అస్సలే ఆ వీడియోస్ స్టడీ తప్ప వేరే చూడొద్దు దయచేసి. స్టడీలో కూడా అవి కూడా మీకు అవసరం ఉన్నాయి ఏవో. మళ్ళీ థంబ్నెయిల్ చూడంగానే అది అట్లున్నది, ఆ సాఫ్ట్వేర్ అట్లా తయారు చేసారు. నేను కూడా పది నిమిషాలు కూర్చుంటే అట్లనే కూర్చుంటా మరి. అంటే ఆ సాఫ్ట్వేర్లో అట్లా అట్రాక్ట్ అట్రాక్షన్ పెట్టిండు. సో దానికి మీరు లొంగద్దు. మీ బ్రెయిన్ మీరు చెప్పినట్టు వినాలి, మీ బ్రెయిన్ మీరు చెప్పినట్టు ఇలా, that's it, అంతే. మీ గులాంగిరి చేయాలి, మీ బ్రెయిన్ మీ గులాంగిరి చేయాలి. చల్ పండుకోయా అంటే పండుకోవాలి, లేవ్వమంటే లేవాలి. ఆగు ఇంకో ఐదు నిమిషాలు, ఇంకా ఐదు నిమిషాలు, నువ్వు పది గంటలు వంటివి మళ్ళీ ఇంకో ఐదు నిమిషాలు అడగబడితే లేస్తావా నువ్వు? చెప్పేదాకా శివకమ్మ లేస్తావా అబ్బా? లేవవు కదా. ఆదివారం వచ్చిందంటే కథమేనే. ఓకే, పిల్లల్ని తీసుకొని కుటుంబం నెగ్లెక్ట్ చేయొద్దు, అన్నిటితోటే ఇదే. ఓకేనా? మరి ప్లీజ్ ఆల్ the best. ఇక నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ రెండు వీడియోలు ఉన్నాయి చేసేటి. ఏంటిదంటే ఒకటేమో ఇది డిఎస్సి మొత్తం సిలబస్ చెప్తా, తెలుగు ఒకటి ఉన్నది కాబట్టి నా దగ్గర తెలుగు చెప్తా. అండ్ సోషల్ మెథడ్ చెప్పమని చెప్తున్నారు, తప్పకుండా చెప్తానండి, తప్పకుండా చెప్తా. సోషల్ మెథడ్ మొన్న ఉన్నది మంచిగా ఉన్నది బుక్ సిరీస్ లాగా, మంచి ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి తెలుసా. మొన్న చేసినా కదా మొత్తము, ఇక ప్రాక్టీస్ బిట్స్ ఉండని గట్లనే. ఇక నేను అవి కంటెంట్ అయితే ట్రిక్స్ ద్వారా చెప్తా. ఓకే, మరి ఇక మీరు మాత్రం చూడకుండా ఉండొద్దు, జర షేర్ చేయరి, జర లైక్ చేయరి. Okay okay thank you for watching, bye, take care. Comments మాత్రం రాయండి, మీ ఒపీనియన్ రాయండి. నేను జస్ట్ కేవలం వీటి అన్నిటి కోసం చెప్పాలనుకోలేదు, మెథడ్ కోసం చెప్పాలనుకునే. జేబులో ముప్పై రెండు, జేబులో పదహారు మార్కులు అనే థంబ్నైల్ పెడతా చూడుర్రి ఇక. Okay, thank you for watching, bye, take care.